తుఫానును వెంబడించే సాయుధ వాహనం కూడా బోయింగ్ 747 నుండి వచ్చే జెట్ బ్లాస్ట్ను తట్టుకోలేదని వారు అంటున్నారు. మరియు గుర్తుంచుకోండి, ఈ వాహనాలు సూపర్ టోర్నడోలను తట్టుకునేలా ప్రత్యేకంగా నిర్మించబడ్డాయి. శరీరం 10.0 పౌండ్ల సింథటిక్ కవచంతో చుట్టబడి ఉంటుంది మరియు కిటికీలు కూడా 1 అంగుళం మందపాటి బుల్లెట్ ప్రూఫ్ గాజుతో తయారు చేయబడ్డాయి. వాటిని చూడటం మీకు భద్రతా భావాన్ని ఇస్తుంది. దానిపైన అవి బలమైన గాలుల సమయంలో నేలకి క్రిందికి దిగే 4 హైడ్రాలిక్ ప్యానెళ్లతో వస్తాయి. భూమిలోకి తవ్వే 40 అంగుళాల పొడవైన స్టీల్ స్పైక్లతో కలిపి ఈ వాహనాలు అత్యంత భయంకరమైన తుఫానుల్లో కూడా కదలకుండా ఉండేలా రూపొందించబడ్డాయి. కానీ ఆ మాట చౌకగా ఉంది. ఆడమ్ బోయింగ్ 747ను తన చేతుల్లోకి తెచ్చుకున్నాడు. దాని ఇంజన్లు 4-5 టన్నుల థ్రస్ట్ను ఉత్పత్తి చేస్తాయి. పూర్తి స్థాయి సుడిగాలికి సమానమైన పవనశక్తులను ఉత్పత్తి చేస్తాయి. నిజమైన పరీక్షను అమలు చేయడానికి ముందు ఆ థ్రస్ట్ నిజంగా ఎంత శక్తివంతమైనదో వారు చూడాలనుకున్నారు. పైలట్ ఇంజిన్లను ఆన్ చేసినప్పుడు విమానం వెనుక భాగం తక్షణమే మండుతున్న అగ్ని ప్రమాదంగా మారింది. కొన్ని సెకన్లలో దాని వెనుక పార్క్ చేసిన సాధారణ కారు బొమ్మలాగా విసిరివేయబడింది. ఇప్పుడు సాయుధ వాహనం వంతు వచ్చింది. వాటిని ఇంజిన్ల వెనుక 175 అడుగుల దూరంలో నిలిపి ఉంచారు. అన్ని రక్షణ వ్యవస్థలు సక్రియం చేయబడ్డాయి. మొదట విమానం గంటకు 160 మైళ్ళ వేగంతో పుంజుకుంది మరియు వాహనాలు చెమట పట్టకుండా రాయిలా దృఢంగా దానిని నిర్వహించాయి. తర్వాత ఇంజిన్లు గంటకు 250 మైళ్ళ వేగంతో క్రాంక్ అయ్యాయి. భవనాలను సమం చేసేంత బలమైన E5 సుడిగాలికి సమానం. మొదట రెండు వాహనాలు గట్టిగా నిలబడ్డాయి. కానీ దాదాపు 15 సెకన్ల తర్వాత ఎర్ర సాయుధ ట్రక్ ట్రాక్షన్ను కోల్పోవడం ప్రారంభించింది మరియు గాలి శక్తికి నెమ్మదిగా వెనుకకు జారిపోయింది. అదృష్టవశాత్తు దాని హైడ్రాలిక్ ప్యానెళ్లు చట్రం కింద గాలి ప్రవాహాన్ని నిరోధించాయి, అది బోల్తా పడకుండా ఉంచాయి. 40 అంగుళాల గ్రౌండ్ స్పైక్లతో కూడిన మరొక వాహనం మొత్తం పరీక్ష అంతటా కేవలం కదలలేదు. కానీ ప్రయోగం ముగిసినప్పుడు స్పైక్లు ఒత్తిడి నుండి వంగి ఉన్నాయని వారు కనుగొన్నారు. అయినప్పటికీ రెండు వాహనాలు E5 స్థాయి గాలి పరిస్థితుల్లో ప్రజలను సురక్షితంగా ఉంచగలవని నిరూపించాయి. కానీ మీ దగ్గర సాయుధ వాహనం లేకపోతే మీరు నిజంగా ధరించగలిగే గాలి నిరోధక సూట్ను నిర్మించడం ద్వారా ఆడమ్ దాన్ని పరిష్కరించడానికి బయలుదేరాడు.